అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఏఐ వల్ల మోసాలు జరుగుతున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఏఐ వల్ల ఇంకా చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఇది పేరెంట్స్కి, అదేవిధంగా ఎవరైతే మనకి జనరేషన్ ఇప్పుడు ట్వంటీస్లో నైంటీస్లో పుట్టిన వాళ్ళందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది అసలు నేను ఏం మాట్లాడబోతున్నాను అనేది. కానీ మన పేరెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి ఐడియా ఉండకపోవచ్చు. సో అసలు అవి రియలా ఏఐ అని ఎలా కనుక్కోవాలి, అదేవిధంగా ఎట్లా ఉంటుంది అనేది నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ థింగ్, ఆధార్ కార్డులు. ఈ మధ్య కాలంలో ఓ అబ్బాయి గూగుల్ జెమినైకి అదేవిధంగా చాట్ జీపీటీకి తన డీటెయిల్స్ ఇచ్చి నాకు ఒక ఆధార్ కార్డు క్రియేట్ చేయమని అడిగారట. అడిగిన వెంటనే రియలిస్టిక్గా మన ఆధార్ కార్డు ఎలా ఉంటుంది, ఇక్కడ ఫోటో వచ్చి కింద నంబర్ వచ్చి మన అడ్రస్, అదేదో మన కంప్లీట్ నేమ్, మన ఫాదర్. అదే ఎగ్జాక్ట్గా నిజానికి ఒరిజినల్ పక్కన పెట్టి ఈ ఏదైతే ఏఐ జనరేట్ చేసింది పక్కన పెడితే ఏఐ అయితే ఒరిజినల్ అనే లెవెల్లో ఉందంట. అంటే ఏఐ రేపటి రోజు స్కామ్స్ చేసే వాళ్ళకి, అదేవిధంగా ఆధార్ని అడ్డు పెట్టుకొని ఎన్నో స్కామ్లు చేసే చేయొచ్చు. అదేవిధంగా మనకి సంబంధించి చాలా విషయాలని ఒక ఆధార్తో తెలుసుకోవచ్చు. సో మీ ఆధార్ కార్డు ఫోన్లలో ఉంటే తస్మాత్ జాగ్రత్త, దాన్ని సెక్యూర్డ్ లాక్లో పెట్టుకోవడం మంచిది. సో మీ ఫోన్స్లలో మనం ట్యాప్ చేసిన వెంటనే అది సెలెక్ట్ చేసి మీరు దాన్ని ప్రైవసీలోకి తీసుకెళ్ళి పెట్టి, లేకపోతే మీ పిల్లలకి ఒకసారి అడిగి దీన్ని ప్రైవేట్లో పెట్టు, అదేదో నాకు ఎలా ఓపెన్ చేయాలి ఏంటనేది కూడా చెప్పమని అడగండి. మీ ఫోన్ డీటెయిల్స్ కూడా, ఫోన్కి సంబంధించి బ్యాంక్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ మీ పిల్లలకి కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళకి, చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి దీన్ని అన్నిటినీ ప్రైవేట్లో పెట్టండి అని చెప్పండి. First thing. Second thing, photos morphing. ఒకటి, ఎవరైనా కూడా మీకు మీ అమ్మాయి ఇలా ఫోటో దిగిందండి, పలానా బీచ్లో ఇలా దిగింది, లేకపోతే ఈ అబ్బాయితో ఇలా దిగింది అంటే గుడ్డిగా నమ్మేయకండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఫ్రెండ్సే మన శత్రువులాగా తయారవుతున్నారు. చాలామంది అమ్మాయిల పేరెంట్స్ నంబర్లు కనుక్కొని అదేవిధంగా అమ్మాయిలని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళని న్యూడిటీ ఫొటోస్ని, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి డ్రెస్సెస్లో చాలా మట్టుకి వల్గారిటీ చూపించేటువంటి డ్రెస్సెస్లో వాళ్ళని ఎడిట్ చేసి ఏఐ ద్వారా చేయడం వల్ల ఇది జరిగింది. ఇంకోటి, చాలామంది అంటున్నారు జెమినీ అసలు అలా డ్రెస్సెస్ చేంజ్ చెయ్యదు, అసలు ఏమీ చెయ్యదు అని చెప్పేసి. ప్రాంప్ట్ కరెక్ట్ ఇస్తే it can do worst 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 things. మీరు అక్కడ లేని మనిషిని సృష్టించవచ్చు, ఉన్న మనిషిని తీసేయొచ్చు, అదేవిధంగా మీరు వేసుకున్న బట్టలను కూడా మార్చుకోవచ్చు.
నిజం చెప్పాలంటే మీ ఒరిజినల్ ఫొటోస్ కంటే ఆ ఏఐ జనరేటెడ్ ఇంకా రియల్గా కనిపిస్తాయి. సో ఎవరైనా ఒక ఫోటో మీకు చెప్పినా లేకపోతే ఏదైనా ఫోటో మీరు చూసినా వెంటనే గుడ్డిగా నమ్మేయకండి. ఇది మెయిన్లీ పేరెంట్స్కి, తమ పిల్లలు ఎక్కడికో తప్పు చేస్తున్నారు అన్నట్టుగా తప్పు పట్టకుండా ఇది నిజంగా చేశారా లేదా అనేది కనుక్కోండి. Next, calls to parents. ఒక ర్యాండమ్ నంబర్ నుంచి ఫోన్ వస్తుందండి, మీ అమ్మాయే మాట్లాడేది, ఖచ్చితంగా మీ అమ్మాయే. ఏమని అడుగుతుందంటే, నాన్న నేను ప్రజెంట్ బయట ఉన్నాను, నా ఫోన్ ఎవరో దొంగతనం చేశారు, నాకు పదివేలు ట్రాన్స్ఫర్ చెయ్యవా, ఇంతే. ఇది కన్వర్జేషన్. నేను ఈ ఫోన్ నంబర్ వేరే వాళ్ళది, నేను నీకు ఇంకొక నంబర్ ఇస్తాను, లేకపోతే ఇప్పుడున్న ఈ నంబర్కి పంపించినాను నేను తీసుకుంటాను. ఇది కన్వర్జేషన్. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉంటారు, అమ్మో నా కూతురు ఫోన్ చేసింది, నిజంగా జరిగిందా లేదా, అసలు ఏం జరుగుతుంది ఏంటన్న టెన్షన్ పడతారు కదా. అది అసలు అలా నమ్మకుండా ఉండడము బెటర్. అట్లా అని చెప్పి ప్రతిసారి అది కొన్ని కొన్నిసార్లు నిజమై కూడా ఉండొచ్చు కదా చార్మి అంటే, ఎస్ అయి ఉండొచ్చు, కానీ ఆ నంబర్ ఎవరిది ఏంటి అసలు ఇదంతా ఎందుకు, నేను నీ బ్యాంక్ అకౌంట్లో వేస్తాను, నీ దగ్గర కార్డు ఉంటుంది కదా, కార్డులో నుంచి తీసుకో అని చెప్పడం కానీ, లేకపోతే మీరు మాట్లాడ అసలు ఏంటి మీకు తెలుస్తుంది కదా, మీ పిల్లలకి మీకు ఏదో ఒక సిగరెట్స్ ఉంటాయి కదా, అవి బయట వాళ్ళకి తెలియవు కదా, అవి అడిగి చూడండి. వీడియో కాల్ రాంగ్ నెంబర్ నుంచి మీ కూతురో మీ కొడుకో చేస్తే అగాధం లేపి పైసలు కొట్టడం కాదు, తెలుసుకొని లేపడం, ఇలాంటివన్నీ చేయండి. Next, videos. మీరు నార్మల్గా బీచ్లో నడుచుకుంటూ వెళ్తారండి, మీ వీడియోని మీరు బీచ్లో బికినీలో నడుస్తున్నట్టు క్రియేట్ చేస్తారు. అలా క్రియేట్ చేసినప్పుడు మీరు వెంటనే ఇన్స్టాగ్రామ్లో అయితే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అయితే ఫేస్బుక్లో అదేవిధంగా సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయొచ్చు. లేదు నేను చెయ్యను ఏదైతే అదైంది అనుకుంటే రేపటి రోజు ఇంకా దానికంటే వర్స్ట్ అవుతాయి. ఇప్పటికే హీరోయిన్స్ ఎంతోమంది దీని మీద బాధపడుతున్నారు, చాలామంది మనం ఏఐలో చూస్తున్నాం. ఇలాంటివన్నీ జరగకుండా ఆపాలంటే ఖచ్చితంగా అది సహ కానిపోని పని, అది అవ్వదు ఖచ్చితంగా. మనం నిల్చున్న దగ్గరనే మనం అందరినీ మార్చేసి చిత్రమైన విచిత్రమైన డ్రెస్సులు కూడా వేయగలిగే అంత సత్తా ఏఐకి ఉంది. కానీ దాన్ని వాడుకునే విధానం మనం తప్పుగా వాడుకుంటున్నాం అంతే. సో అలాంటి వీడియోస్ ఏమైనా చేస్తే వెంటనే సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు తొందరగానే మీకు రెస్పాన్స్ అయితే ఇస్తారు. Next, Facebook and Insta. Facebook and ఇన్స్టాలో ఏమైనా మీకు మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ని కానివ్వండి, లేదా మీ పర్సనల్ ఫొటోస్ని కానివ్వండి, ఎవరైనా ఇతర మెంబర్స్ యూస్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో రిపోర్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది అండ్ ఫేస్బుక్లో కూడా ఉంటుంది. సో వాటన్నిటిని మనం యూస్ చేసుకోవాలి. కానీ మన ఇన్ని నెగిటివ్స్ ఉన్నాయి కదా, ఏఐతోని మంచి ఏంటో కూడా చెప్తా. ఏఐకి మీరు కుకింగ్ అడగచ్చు తెలుసా. నా దగ్గర ఒక టొమాటో ఉంది, ఒక పొటాటో ఉంది, ఆనియన్ ఉంది అండ్ కొన్ని బీన్స్ ఉన్నాయి, ఏమైనా కర్రీ చెప్పగలుగుతామంటే పర్ఫెక్ట్గా చెప్తుంది. లొకేషన్స్, లొకేషన్స్ని అక్యురేట్గా గూగుల్ మ్యాప్స్ కంటే కూడా పలానా ఏరియా అని చెప్పడానికి ఏఐ కొంచెం బెటర్గా చేస్తుంది. అంటే ఏఐ అంటే నేను ఏదో ప్రతిసారి గూగుల్ జెమినైకి వెళ్ళి అడగమనట్లేదు, మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే దానికి అడగొచ్చు. మీ ఫాదరు మీ ఇంట్లో ఎవరో చనిపోయారు, లేదా ఎప్పుడో చిన్నప్పుడే మీకు లే మీకు లేకుండా పోయారు, వాళ్ళతోని మీరు ఏఐతోని ఫోటో క్రియేట్ చేసుకోవచ్చు. ఏమని ప్రాంప్ట్ ఇవ్వాలి అంటే, పలానా వ్యక్తి my father or my sister is no no more, I wanted to create an A I generated photo hugging him or her అని పెడితే పది అంటే పది సెకండ్లలో మనకి వాళ్ళ పిక్చర్ని అయితే ఇస్తుంది. పిల్లలకి నాలెడ్జ్, ఏదైనా ఒక విషయానికి సంబంధించి గూగుల్లో సెర్చ్ చేసిన దానికంటే కూడా యూట్యూబ్లో మనకు కొన్ని కొన్నిసార్లు ఫేక్ ఉంటుంది. అట్లని చెప్పి గూగుల్ జెమినై తప్పు చెప్తుందా, అన్ని కరెక్ట్? నో, అది కూడా కొన్ని కొన్నిసార్లు అక్యురేట్ ఉండకపోవచ్చు. సో అందుకనే చాట్ జీపీటీ, గూగుల్ జెమినై, పర్ప్లెక్సిటీ ఇలా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. దాన్ని మనం మంచిగా వాడుకుంటే మనకే మంచిది, అండ్ మంచిగా వాడుకోకపోతే ఇది పరిస్థితి అవుతుంది. ఇంకా బెనిఫిట్సే చాలా తక్కువ ఉంటాయి, ఆబ్వియస్లీ నెగిటివ్సే ఎక్కువ ఉంటాయి, నేను కాదనట్లేదు. ఇంక్లూడింగ్ మార్క్ జుకర్బర్గ్, అదేవిధంగా మనకి ఎంతోమంది ప్రముఖులు ఏఐ is dangerous అని చెప్పారు. సో ఏదైనా అయినప్పుడు టెన్షన్ పడకుండా మీ పేరెంట్స్కి అదేవిధంగా ప్రతి ఒక్కరికి మీరు నాలెడ్జ్ ఇవ్వండి. వాళ్ళు ప్యానిక్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత మనది. అదేవిధంగా వాళ్ళకి స్కామ్స్ అవుతున్నాయంటే అమ్మ ఇలా అవుతున్నాయి చూసుకోండి అని అవుతుంది అని తెలిసిన వెంటనే మీరు ఫోన్ చేసి కానీ ఎలా అయినా చెప్పడానికి ప్రయత్నించండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తున్నట్లు కీప్ వాచింగ్ our channel.